Please subscribe the NET TV. Kshanam, Kshanam, Mehmood Thank you. day for 3160 district. We are celebrating the incoming of from the morning to afternoon. So, we have completed all the training programs and And I guess all the attendees here టైండ్లీ బికాస్ వీ హన్ కమింగ్ ఆఫ్ ద స్టేజ్ వై ద ప్రోగ్రామ్ ఈస్ గోయింగ్ ఆన్ బికాస్ వీ హెన్ ప్రోటోకాల్ టు కంప్లీట్ డిస్చార్జ్ కాన్షియస్ కమింగ్ ఆఫ్ స్టేజ్ అండ్ ఇన్వాల్వ్ ఇంటికి కూడా ఒక చిన్న వినభం గో ప్రసాద్ గోపాల్కృష్ణ గారి అభిమానులు వారి యొక్క స్నేహితులు బంధువులందరికీ కూడా దయచేసి మా రోటరీ ప్రోటోకాల్ ప్రకారం పంపవచ్చు మీ యొక్క అభినందనలు గవర్నర్ గారికి తెలుపుకోవచ్చు అని చెప్పినప్పుడు మాత్రమే మీరు వచ్చి వారిని ఫెలిస్టేట్ చేయడం ఇలాంటివి చేయాలి దయచేసి జిల్లా ముప్పై పోయి ఎంతో అత్యంత ఉన్నత శంగతాడని ఆ భగవంతుని ఆశీర్వం చేస్తూ సోదరుడు మాణిక చేత ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ప్రార్థిస్తుంది officer as I have all the road train of 3160 shall I install the 41st district governor of Bairang district 3160 Dr. Sadhu Gopal Krishna please give, give a, a please. big round of applause असिस्टेंट गवर्नर सिमबडी कोटी पन्ना शेखर रेड्डी असिस्टेंट गवर्नर कोस्टल असिस्टेंट गवर्नर पिनकिनी सर असिस्टेंट गवर्नर महानंदी डॉ जी रवि कुमार असिस्टेंट गवर्नर तुंगबदना कोटी एल दशरथ राम रेड्डी असिस्टेंट गवर्नर सत्यसाई के प्रभाकर डॉक्टर रवि कुमार असिस्टेंट गवर्नर महानंदी तंगभद्राइव तुगभद्राटेरियन डी दशरथ रामरेड्डी प्रभाकर असिस्टेंट गवर्नर विजयनगर महेश सागर असिस्टेंट गवर्नर महालक्ष्मी असिस्टेंट गवर्नर असिस्टेंट गवर्नर कल्याण सूर्यकांत फ्राम सिटील को सेवन एट नाइन, विश्वजीत, टू थ्री तो मधवर्ट Zone 1 and 1, 2, 3 came out already. Give them a big round of applause for the galaxy of uh, the Afghan Governors of, for the year 24, 25 of RF. We have 12 zones, Karnataka 6 zones, Andhra Pradesh 6 zones. See, they are all stalwarts. See, uh, Without the support of uh, his, um, leaders, we cannot do anything. Like right? a king can't do anything. So they, have, they are all my uh, right-hand hand. Right -hand. They, are, they are going to give full support to me to bring the district politics uh, to a newer heights. So let us hope and wish. very much, I wish you all थैंक्यू ఉన్నాయి అందరికీ దాకా ఈవినింగ్ కూడా ఇన్స్టలేషన్ జరిగింది సో ఈ రోటరీ సంస్థ పంతొమ్మిది వందల ఐదులో ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున కేవలం నలుగురు సభ్యులతో ప్రారంభించబడి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలలో సుమారు ముప్పై ఏడు వేల క్లబ్లతో పద్నాలుగు లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అలవాడుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ వరుసగా పదహైదు సంవత్సరాలుగా నావిగే చారిటీ నావిగేటర్ అనే ఒక సంస్థ నుంచి హయ్యెస్ట్ మెరిటోస్ అవార్డు తీసుకుంటూ స్టూలర్షిప్ మెరిట్ అన్నీ కూడా క్వాలిటీ సర్వీస్ డిసిప్లిన్ ట్రాన్స్పరెన్సీ అన్ని పారామిటర్స్లో నెంబర్ గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ మీకు రోటరీ అంటాను ఏం దొరికి వస్తుంది పల్స్ పోలియో పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి మళ్ళీ పోలియో డ్రాస్ రాకుండా పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల నాలుగు వేల వందల కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాన్ని నిర్మీలించడం జరిగింది జస్ట్ కేవలం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో రెమినెన్స్ అది కూడా త్వరలో పోతుంది సో అలా ఉదయం మా ఇన్స్టిట్యూషన్ ఆఫీసర్ రవి గారు చెప్పారు రవి గారు నాకు ఇప్పుడు కాదు నేను సీఏ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నా సీఏ అప్పటి నుంచి కూడా నేను ఫ్రెండ్స్ సో ఆయన నాకంటే ముందు రోటరీలో వెళ్ళి ఆయన పాస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎప్పుడో చేశారు వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు భారత డిస్ట్రిక్ట్ గవర్నర్ ఒక వాళ్ళు మా స్నేహానికి పునస్థారంగా ఆయన రోటరీ నేను గా డిక్లేర్ అయిన వెంటనే కూడా గా రావాలి మా బుద్ధి జోడికి అని నేను కోరాను ఆయన తమ్ముడు ఎప్పుడు చెప్పినా నేను వస్తాను ఒక వన్ ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నాను అనుకుంటాం సో హాస్ ఫండ్ ఆల్ ఇదే ఫర్ మై అట్ మై రిక్వెస్ట్ ఇప్పుడు ఐ రికగ్నైజ్ ది ప్రజెన్స్ ఆఫ్ సో మెనీ పీపుల్ ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు ఎమ్మె ఎక్స్ఎమ్ఎల్ఏ గారు తర్వాత నగాల రామారెడ్డి సుధామని గారు వచ్చారు నా వాకర చూసిన ఫ్రెండ్స్ వచ్చారు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్స్ క్లబ్ చంద్రప్రకాష్ గారు వచ్చారు ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వీళ్ళందరూ కూడా సాల్స్ విత్ దోర్ సపోర్ట్ విత్ ది సపోర్ట్ ఆఫ్ ఆల్ వెటేరియన్స్ ఆఫ్ త్రీ వన్ సిక్స్ జీరో మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ కింద తెలియజేస్తూ డెఫినెట్గా ఈ ఇయర్ అనేది ఒక రిమార్కుగా ఉండేటట్లు నేను నా సాధ్యత చేస్తాను దానికి నా సపోర్ట్ అసెంబ్లీ గవర్నర్స్ ఉన్నారు పన్నెండు మంది డిఆర్ డిఏర్ తర్వాత ప్రెసిడెన్సీ సెక్రటరీస్ డిస్టిక్ ఆఫీసర్స్ ఓనర్స్ అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాను తర్వాత ఈ సందర్భంగా నా తల్లిదండ్రులు ఈ వేదికపైన ఉన్నారు మా అమ్మ నాన్నల ఆశీస్సులు వాళ్ళు నేర్పించింది ఒకటే బీ గుడ్ బీ గుడ్ చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి ఎవరికి హాని చేయొచ్చు అన్నారు అదే ఫాలో అవుతున్నాను నా పిల్లలు కూడా నేను అదే చెప్పాను నాకు ఇద్దరు అబ్బాయిలు కృష్ణ సందీప్ చందన ప్లీజ్ సన్ హీర్ వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఇక్కడ ఉండను వాళ్ళకి ఎన్ని టెన్షన్స్ వాళ్ళ పాపం చిన్నపిల్లలు వాళ్ళ మించిన కెపాసిటీ నేను వర్క్ ఇస్తున్నాను ఆఫీస్ వరకు చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నారు ప్లీజ్ సన్ ఐ ప్రౌడ్ ఇంట్రడ్యూస్ మై సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై బెస్ట్ ఆఫ్ ఐ ఓన్సే బెటర్ ఆఫ్ బెస్ట్ ఆఫ్ సో ఫార్టీ వన్ ఇయర్స్ మా రోటరీ డిస్ట్రిక్ట్ ఫార్టీ వన్ ఇయర్స్ అయింది మా మ్యారేజ్ డే ఈ రోజుకి ఫార్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయింది అది కో ఇన్సిడెన్స్ గౌ గ్రేస్ అనుకుంటున్నా సో బిగ్ నా సక్సెస్కి కారణం మా అర్థాయి నా ఒకటే చెప్తుంటా మా ఫ్యామిలీ ఈజ్ మై స్ట్రెంత్ నాకు బ్రదర్స్ ఇంకా ఇక్కడ నేను ఉద్యోగాలు పదిహేను సంవత్సరాలు చేసి వదిలిపేసి ఇచ్చాను మా బ్రదర్స్ ఇలా మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మణర్స్ గారు నాకు స్ఫూర్తి సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు అందరూ ఎస్ మాది ఏం మారలేదు అద్దరు డాక్టర్స్ నేను కూడా డాక్టర్ కావాలని అది చేసి టీఎస్ డాక్టరేట్ చేశాను సో అలా అలాగే నెక్స్ట్ ఏంటి నా అను అంబిషన్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేయాలి సేవలు అని ఈరోజు ఆ కళ నెరవేరేది ఇందులో ఎంత కష్టం ఉంది కానీ ఇష్టమైన కష్టం అనిపించదు అందుకే పిల్లలకి కష్టపడి చదవద్దు ఇష్టపడి చదవని చెప్తుంటారు సో నేను నాకు మామగారు ఇంకా సుబ్బారు గారు సుబ్బంది వాళ్ళు నాకు నేర్పించే డిసిప్లిన్ ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్పించారు క్రమశిక్షణ నేర్పించారు సో ఇలా ఒక్కొక్కరి కూడా ఒకటి ఇంకో మామగారు అమ్మగారు ఉన్నారు సుబ్బారు ఆయన నాకు అంటారు మీరు ఆయన ఏదో ఒక్కొక్క మెత్తుకు కూడా వేస్ట్ చేయకూడదు అంటాడు ఆహార అందువల్ల నేను ఎప్పుడైనా ఏ బఫే కానీ కానీ నేను వేస్ట్ చేయను కావాల్సింది పెట్టుకుంటాను అదే ఫారసీ పుస్తకం చదువుకో మా చిన్న చనిపాడు వెంకటస్వామి గారు అని ఆయన రిమైండ్ బి బ్యాచ్లర్ ఆయనన్నారు బుక్స్ చదువుకోవాలి నాలెడ్జ్ పుస్తకం తల మంచిగా చదివించా తల వృత్తికొని జీవించేలా చేస్తుంది పుస్తకం అన్నారు అది ఫాలో అవుతున్నాం ఇలా మా బాయ్య గారు కవి ఇంకా శుభ్రమే చదిగా వృత్తి నాది చార్టెడ్ అకౌంటెంట్ ప్రవృత్తి సేవ సేవించం అందువల్ల ఇలా మనిషి పరుపుణి ఎదగాలంటే అన్ని వాట్సాప్ లైట్లు ఉండాలి నాకు బంగారం ఏంటంటే నలభై సంవత్సరాల పాపం ఒక తెల్లా బంగారు ధనియో నన్ను అడగలేదు మావిడ సో ఐ విత్ మై వైఫ్ అండ్ హీరో అదర్వైజ్ ఐ కెన్ సే ఐ హీరో బట్ రోటరీ నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ డిస్ట్రిక్ట్ ఉన్న ప్రభు గారు యూజ్ మై మెంటార్ ఇప్పుడు నాకు ఈ డిస్టిక్ అభ్యంతర్గా ఉన్నారు ఆయన నన్ను ఏ చేర్పించకపోతే నా లైఫ్ వేరేగా ఉండేదేమో రోటరీలో చేరినాను అంటే మనం సర్వీస్ చేస్తాం ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసి కత్తిగా కమ్యూ టీమ్గా చేయడానికి టీమ్ అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్ ఆ టీమ్ ఎఫర్ట్ సినర్జీ అంటారు దాన్ని రిజల్ట్ విల్ విల్వ్యూ మోర్ తర్వాత ఆయన ప్రోత్సాహంతో నేను చేరాను నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు పద్నాలుగులో రోటరీ డిస్టిక్ త్రీ వన్ సిక్స్ జీరో నుంచి అమెరికాకి నేను ఒక ఐదు మంది బృందాన్ని జిఎస్సీ అంటారు గ్రూప్ స్టడీ ఎక్స్చేంజ్ కల్చరల్ అంబాసిడర్స్ నేను వెళ్ళాను నా సొంత డబ్బులతో ఇప్పుడు వెళ్ళొచ్చు నేను ఖర్చు పెట్టుకోను కానీ ఆ రిసెప్షన్ మనకున్న ఆదరణ వన్ మంత్ అక్కడికి వెళ్ళాము అది టీము అన్ని క్లబ్స్ విజిట్ చేశాము వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళడము ఇట్లా అన్ని రకరకాల ఆది బికాస్ ఆఫ్ రోటరీ ఐ క్విడ్ గెట్ ఇట్ సో ఐ ఆల్వేస్ సే దట్ సో ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ ఐ ప్రౌడ్ టు సే ఐఎన్ ఏరియా సో అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలనే దానికి టైం లేదు ఒక ట్వంటీ ఫైవ్ వన్ రీజన్స్ ఉన్నాయి అందు చేయడం వల్ల మీరు ఈరోజు రోటరీనిగా జాయిన్ అయితే పద్నాలుగు లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు నీకు నెట్వర్క్ ఉంటుంది బ్రిటీష్ సామ్రాజ్యం రజస్థందించిన సామ్రాజ్యం అనేవాళ్ళు కాదు రోటరీ రజిస్థాయించని సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది దర్ ఇస్ నో సన్సెట్ ఫర్ రోటరీ సో దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ దిట్ సో నెక్స్ట్ నా మిత్రులు మంది ఉన్నారు ఇక్కడ అందరినీ పేరు పేరున చెప్పలేని పరిస్థితి ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకుందా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధు ఫౌండేషన్ అనే సంస్థ నేను రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించాను దాని ద్వారా నేను కొన్ని సేవా కార్యక్రమం చేస్తున్నాను కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దాన్ని విఘినీకృతం చేస్తున్నా ఎస్ నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఒక ఆల్రెడీ నేను ఒక ఇరవై వేల డాలర్లు ఇప్పటికే మేజర్ డొనర్ అయి ఉన్నాను ఇంకొక ఇరవై ఐదు వేల డాలర్లు అంటే ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ సంవత్సరం నేను దానికి డొనేషన్గా ఇవ్వదలుచుకున్నాను మా సంస్థ తరపున నా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిక్గా చెక్ను స్వీకరించవలసిగా నేను కోరుతున్నా చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటారు చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటే మన ఇంట్లో ముందు మనల్ని పెట్టాలి ఒకరిని అడిగే ముందర మనం ముందు పాటించాలి అంటారు అలాగే సో వి హ్యాడ్ ప్రాక్టీస్ బిఫోర్ వి ప్రిచ్ సో మా పవర్ గారు ఈ డూయింగ్ ఆయనకు యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినా యూ హన్ ఎక్సలెంట్ జాబ్ ఐ రియలీ కంగ్రాచులేటింగ్ ఆర్ డీ హన్ సో నైస్ అండ్ ఇంకో ఉపషన్ చెప్పాలి మా ట్రైనర్ సతీష్ గారు మన రోటరీ జిల్లాలో మొట్టమొదటి ఎండోమెంట్ ఇప్పుడు నేను ఇచ్చినట్టు ఎండోమెంట్ ఫస్ట్ ఆయన జిల్లాలు ఆ తర్వాత చాలామంది ఇచ్చారు మన సురేంద్ర గారు అట్లా తర్వాత ఫస్ట్ ఏకేఎస్ ఏకేఎస్ అంటే క్లబ్ సొసైటీ మెంబర్ ఉంటారు రెండు లక్షల యాభై వేల డాలర్లు దీన్ని పది రెట్లు అన్న ఆల్రెడీ ఏకేఎస్ మెంబర్ సో ఏకే ఫస్ట్ ఏకేఎస్ సతీష్ గారు వారికి ప్లీజ్ రండి ఎంతో హృదయం ఉండాలి పోటీసులు ఎంతమంది ఉండవచ్చు పవన్ కళ్యాణ్ క్లాస్మేట్ మిత్రుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ ద్వారా ఇప్పుడు దిగుసానికి పనులు అవుతారు సో ఆయన మన సతీష్ గారు నాకు ట్రైనర్గా రావడం కూడా నాకు అదృష్టం ఈ సేకండ్ లాట్ ఆఫ్ మై ఎఫర్ట్ థ్యూమి ఇప్పుడు డైరెక్టరీ నేను రిలీజ్ చేయబోతున్నాను ఆ డైరెక్టర్ రిలీజ్ చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం ఉంది మీ అందరి సహకారము మీ యొక్క మీరు పెట్టిన నమ్మిత నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని చెప్పి సభామర్గం తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈచండ్రి డిఆర్ఎఫ్ సిన్నప్ప్రెడ్డి గారు ఆయన నాకు స్పిరిట్ ఆయన కరోనాలో అన్ని క్లబ్బులు ఫిజికల్గా విజిట్ చేసి ఆయన మన ఇండియాలోనే ఎవరు చేయను కరోనాలో నెంబర్ వన్ పీటీజీగా అనిపిస్తున్నారు అండ్ కరోనా పీడీజీ అనేది సరదాగా అనిపిస్తారు మా వాళ్ళు సో తీసార్ సో ఆల్ అవర్ పీడి సో పీడీజీ అంటే నేను ఏమంటున్నా అంటే పీడీజీ అంటే పరల్స్ డయామండ్స్ అండ్ జమ్స్ అని అర్థం సో వాళ్ళు ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ సాధించగలం జిల్లాకు వెన్నముక లాంటివారు సో వీళ్ళందరూ ఈరోజు వచ్చారు ఈ మధ్యనే జోషి ప్లీజ్ రాయచూర్ నుంచి వచ్చారు శివగిరీష్ ఇద్దరు కూడా వాళ్ళందరూ ట్రైనింగ్ ప్రెసిడెన్సీ సెక్రటరీస్కి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ అసెంబ్లీ సక్సెస్ఫుల్గా నిర్మించారు ఇదే ఇదే గ్రాండ్ లెవెల్ మనకన్నా ఎక్కువగా బాగా చేశారు వాళ్ళు సరే ఇంకొక నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ముప్పై ఒకటి తిరుపతిలో జనవరి ఇరవై తొమ్మిది ముప్పై అక్కడ తిరుపతిలో మనకి కాన్ఫరెన్స్ జరుగుతుంది ఆగస్టు మంత్లో మెంబర్షిప్ సెమినార్ అనేది జరుగుతుంది లిటరసీ మీద బీదర్లో నవంబర్లో టీఆర్ఎఫ్ బిశ్వజిత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మనకి దావ టీఆర్ఎఫ్ సెమినార్ ఇక్కడ దావణగిరిలో జరుగుతుంది వారు చైర్మన్గా ఉంటారు సో దానికి కూడా మన సభ్యులందరూ అక్కడికి రావాలి సో ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమం అయితేనే రోటరీ డైరెక్టర్ని రిలీజ్ చేయాల్సిందిగా నేను రవి గారిని కోరుకుంటున్నాను సో ఐ వన్స్ అగైన్ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవరీ వన్ ఆఫ్ యూ సో నేను అందరిని పర్సనల్గా పలకరించలేకపోవచ్చు రెండు డిన్నర్ నుంచి స్వీకరించి ఆశ్రవించి వెళ్ళాలి థ్యాంక్ యూ ఈ కార్యక్రమం అయిన తర్వాత మనకి ఏమైనా ఉన్నా పెళ్ళి స్టేషన్ మేము నాకు అమ్మాయి లేరు కదా బహుశా దేవుడు లేని కొరత తీర్చాడు నాకు మా అమ్మాయి అమెరికాలో హెల్త్ కేర్ మేనేజ్మెంట్లో జాబ్ చదువుకొని అక్కడ ఎంబీఏ చేసి అక్కడ జాబ్ చేస్తామండి మా అబ్బాయి లవ్ మ్యారేజ్ చేస్తున్నాడు నేను ఐ యాక్సెప్ట్ నేను జీఎస్సీ టీమ్ అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళ యూనివర్సిటీకి నేను గెస్ట్గా వెళ్ళాను నేను కలిశాను అప్పుడు మా అబ్బాయి చెప్పలేదు జస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఉందంటే కలిసాను వన్ ఇయర్ తర్వాత నేను సంబంధాలు చూసి అప్పుడు చెప్పాడు దెన్ యూ రియల్లీ సో సో ఐ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ మై డాటర్ ఇంలా అండ్ మై సన్ అండ్ థేక్స్యర్ ఆఫ్ ఆల్ ఎవ్రీథింగ్ ఆఫ్ మిడిల్ క్లాస్లీ లైక్ డాక్టర్ డిస్ట్రిక్ డైరెక్టరీ ద చీఫ్ ఎడిటర్ రొటేరియన్ వి రాజగోపాల రెడ్డి అసోసియేట్ ఎడిటర్ రొటేరియన్ ముడియమ్మ జగదీష్ అండ్ రొటేరియన్ ఏ తుకారాం రోటరీ క్లబ్ ఆఫ్ ప్రొబటూర్ డైరెక్టరీని మన రాయచూర్లో పెట్టిన పెర్సన్సెస్ ప్రోగ్రాము ఈరోజు ఇప్పుడు జరిగే ఈవెంట్ని కూడా కలిపి మేము బుక్స్ అన్ని రిలీజ్ చేసి మళ్ళీ అందరికి ఇస్తాము ప్రస్తుతానికి ఒక పది బుక్స్ మాత్రమే ఉన్నాయి సో మీకు తర్వాత అన్నీ మేము అందజేస్తాము ఈ ఫోటోస్తో పాటు సో ప్లీజ్ ఆఫ్ అప్లాస్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఐ వుడ్ జస్ట్ ఆఫ్ దిస్ సీనియర్ మోస్ట్ పాస్ ఆఫ్ మిట్టాన్ క్లబ్ ఎన్నో ఆధ్వర్యంలో మిటాన్ క్లబ్ ఎన్నో మంచి మంచి క్రియేటివ్ ప్రాబ్లమ్ చేశాం చేయబోతున్నాం జనవరి ఆడియో గారు ఎక్కడ

నేన parcel తీయ తమ్ముడ లాగా నా చిన్నోడు అమెరికాలో ఉన్నాడు బాబం వీనే నాకు అక్కడ చూస్తుంటాడు అన్ని చూస్తుంటాడు మా ఇంట్లో ప్రభాకర్ కార్యకియా డైరెక్టర్ అంటే గ్రూప్ జగదీష్ జాన్ ప్లీజ్ గివ్ బిగ్ గ్రౌండ్ ఆఫ్ ది మ్యాన్ హూ హాస్

హేస్త్రహ్మణ శ్రేరసాదన శ్రీమహాగణాధిపతరస్వదేవాజయేవతి నా ఇత్రివతో శ్రీ మహాస్వత్రహ్మా గురుణు గురుదేవ మహేశ్వర గురు విష్ణు సాక్షాత్ పర மரவே நம நமஹ நம வச்சா இவே சந்தனே மகியம் நமந்த பிரயஸ் தே கருதே மமே சந்திராவ